A4C, all for Christ.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. కీర్తనలు 84:4. ప్రార్థన. ఆరాధనీయుడా, అద్వితీయ దేవుడా, గడిచిన వారమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి మరొక ఆదివారమున ఆలయంలో మిమ్మల్ని ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకే మీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, మీ మందిరమునందు నివసించే భాగ్యాన్ని, మీ సన్నిధిలో సమయాన్ని ఎక్కువగా గడిపే ధన్యతను మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ ఆదివారమున చర్చికి సమయానికి వెళ్ళి ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధిస్తూ మీ శరీర రక్తములైన రొట్టె ద్రాక్షారసములను యోగ్యముగా స్వీకరించే హృదయం ఇవ్వండి తండ్రి. క్రమం తప్పకుండా మందిరానికి వెళుతూ నిత్యము మిమ్మల్ని స్తుతిస్తూ నిత్యానందాన్ని పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా నిత్యుడగు తండ్రి అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.